గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయే. గణనాథ సరస్వతి రవిశుక్ర బృహస్పతి పంచ ఏతాని స్మరేన్నిత్యం వేదవాణీ ప్రవర్తతే. విద్యా ప్రదాన సమయే శరదిందు శుభ్రాం విద్వేష వర్గ విజయేషు తమాలభాసాం దేవీం అజననీం శరణమహం ప్రపద్యే. విద్యా ప్రదాన సమయే శరదిందు శుభ్రాం లక్ష్మీ ప్రదాన సమయే నవవిద్రుమాభాం విద్వేష వర్గ విజయేషు తమాలభాసాం దేవీం అజననీం శరణమహం ప్రపద్యే. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. పరమ పవిత్రమైనటువంటి శరత్కాలంలో మన సుప్రభాతం ప్రేక్షకులకి వీక్షకులకి అందరికీ కూడా శరత్కాల సత్ప్రభావ శుభాకాంక్షలు. శ్రీ శుభమస్తు. పరమ పవిత్రమైనటువంటి శరత్కాలంలో మనం ఉన్నాం ఇప్పుడు. శరత్కాలం అంటే శరదృతువు ప్రారంభమైనటువంటి కాలంలో ఇప్పుడు మనము ఉన్నాము. అయితే మనకి దేవి భాగవతము మొదలైనటువంటి అనేక గ్రంథాల్లో అందరికీ అనుమానం వస్తుంది, ఏమండి ఈ సనాతన ధర్మంలో వినాయక చవితి సమయంలో వినాయకుడిని ఆరాధిస్తారు, అలాగే ఒక్కొక్క రెండు మాసాలకు ఒకసారి కనీసం దేవతారాధనను చేస్తారు తొమ్మిది రోజుల పాటు, ఎందుకని అనేటువంటి మనం ఆలోచన చేసినప్పుడు మనకి రెండు మాసములకు ఒకసారి ఒక ఋతువు మారుతుంది. కాలంలో ప్రకృతిలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందుకని దైవారాధన ద్వారా మనం ఆ దేవతా శక్తిని ద్విగుణీకృతం చేసుకొని మన జీవన విధానంలో ఎటువంటి కష్ట నష్టములకు లోను కాకుండా జీవించాలి అనేటువంటి సదుద్దేశముతో రెండు మాసములకు ఒకసారి ఋతువు మారినప్పుడల్లా కూడా మనం చైత్ర మాసంలో రామ నవరాత్రుల పేరుతో, అలాగే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రుల పేరుతో, అలాగే మనకి ఆశ్వీజ మాసంలో అమ్మవారి యొక్క నవరాత్రులు, అలాగే భాద్రపద మాసంలో వినాయకుడి యొక్క నవరాత్రి ఉత్సవములు, తర్వాత శిశిర నవరాత్రుల పేరుతో మాఘ మాసంలో తొమ్మిది రోజుల పాటు మనకి ఆ భగవంతుణ్ణి తొమ్మిది రోజుల పాటు మనం విశేషంగా అర్చించుకునేటువంటి అవకాశాన్ని మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయి. అయితే మనకు ఒక అనుమానం రావాలి, ఏమిటంటే తొమ్మిది రోజులే ఎందుకు చేయాలి మనం అంటే, మనం భూమి మీదికి రావడానికి పిండముగా ఏర్పడతాం అమ్మ కడుపులో, తొమ్మిది నెలలు అందులో నివసిస్తాం. ఆ తర్వాత మన మానవ జీవితం అనేది తొంభై సంవత్సరాలు కనుక ఉంటే అతన్ని శతాయుష్కు కలిగినవాడు అని చెప్తారు మనకి జ్యోతిష్య శాస్త్రంలో. కాబట్టి తొమ్మిది అనేది చాలా మనకి జీవితంలో కానీ శాస్త్ర ప్రకారం కానీ ముఖ్యమైనటువంటి సంఖ్య. అందుకని మానవుడికి చూడండి మీరు నవరంధ్రాలు ఉంటాయి, నవనిధులు అంటారు. అట్లా ముఖ్యంగా దేవతలందరూ ఎక్కువ మంది ఉద్భవించింది కూడా నవమి రోజే. అది రాముడైనా అమ్మవారైనా చాలామంది దేవతలు. కాబట్టి ఈ తొమ్మిది అనేటువంటి సంఖ్య ఇంకో గొప్ప విశేషం ఉంది. మనం ఇప్పుడు ఆంగ్ల మాధ్యమిక విద్యలో one two three four five six seven eight nine అంటాం. లేదు సంస్కృతంలో ఏకం ద్వే త్రీణి చత్వారి ఎలా చెప్పినా ఒకటి నుంచి తొమ్మిది వరకే, మళ్ళీ పంతొమ్మిది వరకే, ఆ తర్వాత ఇరవై తొమ్మిది ఇలా చూసుకుంటూ పోతే తొంభై తొమ్మిది వరకే. తర్వాత మనం మళ్ళీ సున్నాను కలుపుకొని పక్కన ఒక అంకెను పెట్టుకొని మనము ఆ కూర్పును ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి తొమ్మిది రోజుల్లో మనము ఈ శరత్కాలములో మనం శరత్కాలే మహాపూజ క్రియతే యాచ వార్షికీ తస్యాన్ మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత అని చెప్తారు మార్కండేయ పురాణంలో వ్యాసుల వారు. ఈ శరత్కాలంలో అమ్మవారిని మూడు పూటలైనా లేదు రెండు పూటలైనా ఒక్క పూటైనా సరే మనము ఒక పటాన్ని కానీ యంత్రాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని, లేదు ఆ అవకాశం లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ జరిగేటువంటి దేవాలయాల్లో దర్శించి మనం పుణ్యాన్ని సంపాదించుకునేటువంటి భాగ్యాన్ని మనందరికీ తెలియజేసినారు.
అయితే ప్రస్తుతం ప్రకృతి మనసరామః మన శరత్కాల నవరాత్రి ఉత్సవాల గురించి మనం తెలుసుకోవాలి అంటే త్రిఋతు యమ దంష్ట్రాఖ్యౌ నృణాం రోగకరా ఉభౌ శరత్ వసంత శిశిర నామాభ్యాం తస్మాత్ దేవీం ప్రపూజయేత్ అంటుంది దేవీ భాగవతం. అంటే మనకి త్రిఋతు యమదంష్ట్రాఖ్యౌ రెండు మాసములకు ఒకసారి ప్రకృతిలో అనేక మార్పులు వస్తాయి కాబట్టి మనము ఎప్పుడెప్పుడు ముఖ్యంగా శిశిర ఋతువు, వసంత ఋతువు, శిశిర ఋతువుల్లో మాత్రం ఖచ్చితంగా అంటే ఆశ్వీజ మాసంలో, అలాగే చైత్ర మాసంలో, అలాగే మాఘ మాసములో అమ్మవారిని ఖచ్చితంగా పూజింపవలెను అని మనకి దేవీ భాగవతంలో చెప్పబడి ఉంది. అలాగే విశేషముగా అన్ని బాధల నుండి మనము విముక్తి పొందడం కోసమై అమ్మవారిని పూజించాలి. ఈ శరత్కాలములో పాడ్యమి మొదలుకొని నవమి వరకు అమ్మవారిని అర్చించి అభిషేకించి అమ్మవారి నామాన్ని స్మరిస్తూ మనం ఏదో రకంగా అంటే మనస్సు ద్వారా కానీ, వాక్కు ద్వారా కానీ, పూజ చేసే కర్మ ద్వారా కానీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశం మనకు శాస్త్రం కల్పించింది. అట్లాగే మరి పాడ్యమి నుంచే ఎందుకు మొదలు పెట్టాలండి అంటే శాస్త్రంలో చెప్తారు, ప్రతిపన్ ముఖ్యరాకాంత తిథి మండల పూజిత అంటే పాడ్యమి మొదలు నవమి వరకు తొమ్మిది రోజుల పాటు మనకు అమ్మవారిని పూజించేటువంటి అవకాశం మనకు కల్పించారు. అట్లాగే విశేషంగా ఈ శరత్కాలంలో అమ్మవారికి తొమ్మిది రోజులు, మొదటి తొమ్మిది రోజులేమో మహాకాళి అమ్మవారి రూపంలో, తర్వాత నాలుగు ఐదు ఆరు ఈ మూడు రోజులేమో మహాలక్ష్మీ రూపంలో, అలాగే ఏడవ రోజు, ఎనిమిదవ రోజు, తొమ్మిదవ రోజు మహాసరస్వతి రూపంలో. అందుకే మూలా నక్షత్రం మూలాదౌ పూజయేత్ దేవి శ్రవణాంతే విసర్జయేత్ అని శాస్త్రం. అంటే ఆ కనీసం ఈ మొదటి మూడు రోజులు, రెండవ మూడు రోజులు, ఆరు రోజులు మనకు అవకాశం లేనిచో అమ్మవారిని మూలా నక్షత్రము రోజున స్థాపించి శ్రవణ నక్షత్రము రోజు వరకు మనము అమ్మవారిని మూడు రోజుల పాటు కనీసం సరస్వతీదేవి యొక్క మూడు రోజుల యొక్క అమ్మవారిని అర్చించి పూజించేటువంటి అవకాశాన్ని మనకి కల్పించినారు. అలాగే విశేషంగా ఈ శరత్కాలంలో ముఖ్యంగా ఉపవాస వ్రతాన్ని మనకి చెప్పినారు.
ఉపవాసం అంటాం మనం, ఉపవాసం ఉపవాసము అని అంటే ఏమిటండి అంటే ఆహార నియమాన్ని పాటిస్తూ ముఖ్యంగా మనం చేసేటువంటి ఏ పని చేసుకునే వాళ్ళు ఆ పనిలో ఉన్నప్పుడు శ్రద్ధగా ఆ పనిని చేయడమే పూజ. ఎవరు చేయవలసిన కర్మ దాన్ని శ్రద్ధగా చేయడం అలవాటు చేసుకోవడం కోసమే ఈ నవరాత్రులు, పూజలు, జపాలు, అభిషేకాలు, హవనాలు, తపస్సులన్నీ కూడా వాటి కోసమే. మనస్సు పెట్టి చేసేటువంటి పని ఏదైనా సత్ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనము ఈ శరత్కాలంలో అమ్మవారి యొక్క పూజను ముప్పూటలు కానీ లేదు ఒక పూట అయినా కానీ కేవలం దర్శించడం ద్వారా కూడా మనకు ఎన్నో సత్ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది. ఇంకా విశేషంగా నవగ్రహ దోషములు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మొదటి రోజు పూజలో పాల్గొంటే సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. రెండవ రోజు చంద్రుడు, మూడవ రోజు అంగారకుడు, నాలుగవ రోజు బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు, ఇలా తొమ్మిది రోజులలో నవగ్రహముల యొక్క ఉండేటువంటి దుష్ఫలితాలములన్నిటినీ కూడా పోగొట్టుకొని అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసమే ఈ శరత్కాల పరమ పవిత్రమైనటువంటి సమయంలో అందరం కూడా ఈ తొమ్మిది రోజుల పాటు మనం అమ్మవారిని పూజించి తరించేటువంటి భాగ్యాన్ని పొందుదాం. శ్రీ శుభమస్తు.